అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల చివరి భాగం. తరువాత నెమ్మదిగా తలెత్తి అంది వైజయంతి. సారీ, నాకు అంతకంటే మార్గం కనిపించలేదు. వైజయంతిని మొదటిసారిగా చూస్తున్నట్టుగా, అపురూపమైన ఆమె అందానికి ముగ్ధుడైనట్టుగా చూస్తున్నాడు శరత్. ఒట్టి సిగ్గుమాలిన ఆడదానిలా ప్రవర్తించాను కదూ. నన్ను రక్షించటం కోసం ఏ ఆడది చేయని సాహసం చేశావు. అనవసరంగా నీకు నువ్వు బురద చల్లుకున్నావు. బురద ఎప్పుడో చల్లుకున్నాను. ఇప్పుడు కొత్తగా చల్లుకున్నదేమీ లేదు. ఎంతో మంచి పేరున్న మీకు చెడ్డ పేరు వచ్చేలా చేశానేమో అనుకుంటున్నాను. అంతలో ఫోన్ గణగణ మోగింది. శరత్ ఫోన్ ఎత్తాడు. హలో, సీమ వచ్చినప్పుడు నీ గదిలో ఒక ఆడది ఉన్నది నిజమేనా? ఇప్పుడు కూడా ఉంది. ఆమె నా గర్ల్ ఫ్రెండ్. రాస్కెల్, నా కూతుర్ని పెళ్లి చేసుకోబోతూ పరాయి ఆడవాళ్లతో కులుకుతావా? సీమ వచ్చి చెబితే నేను నమ్మలేదు. ఆయన ఫోన్లోనే సీమ టపాకాయలా ఎగరసాగాడు. నువ్వెంతో సచ్చీలుడు అని, శాంత స్వభావివని, దుడుకు స్వభావం కలిగిన నా కూతుర్ని నీ చేతిలో పెడితే దాని జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుందని, నువ్వంటే దానికి ఇష్టం లేకపోయినా బలవంతంగా నీతో దాని పెళ్లి నిశ్చయం చేశాను. ఈరోజు నీ అసలు రంగు బయటపడింది. నీలాంటి లంపటుడికిచ్చి నా కూతురి జీవితం నరకం చేయదలుచుకోలేదు. ఇప్పుడు ఈ సంబంధం క్యాన్సిల్ చేస్తున్నాను. నువ్వు చూస్తుండగానే నీ తాతలాంటి వాడిని తెచ్చి నా కూతురి పెళ్లి చేస్తాను. ఏమనుకున్నావో? అవతల ఆయన ఫోన్ పెట్టేయగానే శరత్కి పట్టరాని ఆనందం కలిగింది. అక్కడే ఉన్న వైజయంతిని అమాంతం ఎత్తి గిరగిరా తిప్పి కిందికి దించాడు. మనసారా నవ్వాడు. నీ ప్లాన్ 100% సక్సెస్. సీమ పీడ వదిలింది, సీమ పీడ వదిలింది అంటూ నవ్వసాగాడు. కానీ మీరు చాలా మూల్యం చెల్లించాల్సి వచ్చింది కదా. బట్టకు మరకైతే వదులుతుంది గాని మనిషికి మరకైతే జీవితాంతం వదలదు కదా. జీవితాంతం నరకం చూపెట్టగల చిత్రాంగిని కట్టుకొని మంచివాడనిపించుకోవడం కంటే చెడ్డవాడిననిపించుకుని సుఖంగా ఉండొచ్చు కదా. మీకు సీమంటే అంత ఇష్టం లేనప్పుడు ఎందుకు ఒప్పుకున్నారు? ముహూర్తం పెట్టుకునే వరకు ఎందుకు రానిచ్చారు? మా మేనమామను నొప్పించలేక. తల్లి తండ్రి లేనివాడినని నాకెంతో చేశారు ఆయన. ఇప్పుడైనా ఈ సంగతి తెలిస్తే ఆయన బాధపడతారు కదా. నేను చెడిపోయాననే బాధపడతారేమో గాని ఆయన చేసిన మేలు మర్చిపోయిన వాడినని, విశ్వాసఘాతకుడని అనిపించుకోవడం కంటే చెడ్డవాడినని అనిపించుకోవటం మంచిదని నా అభిప్రాయం. ఆ రాత్రి ఎంతకీ నిద్రపట్టలేదు శరత్కు. 25 ఏళ్ల యవ్వనంలో తొలిసారిగా ఒక యవ్వనవతిని పరిష్వంగంలో బంధించి అధరచుంబనం చేశాడు. ఆ తీపి అనుభవం ఇంకా మనసును జల్లుమనిపిస్తూనే ఉంది. అది నాటకమే కదా అని తీసివేయలేకపోతున్నాడు. బట్టకి మరకైతే వదులుతుంది గాని మనిషికి మరకైతే వదలదు కదా.
ఇది తీపి మరక వైజయంతి, దీన్ని చెరిగిపోనివ్వను, పదిలంగా గుండెల్లో దాచుకుంటాను ఉద్వేగ తరంగాల మీద ఊయలలూగుతూ అనుకున్నాడు. మరునాటి నుండి వైజయంతి నిన్న జరిగిన దానికి సిగ్గుపడుతున్నట్టుగా అతడిని తప్పుకు తిరగసాగింది. కానీ శరత్ మాత్రం ఆమెను వదలలేదు. ఆమెను మామూలు మనిషిని చేయాలని ఆమె వెంట వెంటే తిరుగుతున్నాడు. నిన్న తనలో రేపిన అలజడి గురించి చెప్పి ఇదేమిటని అడగాలనుకున్నాడు. దానికి అందమైన ప్రదేశం కావాలనుకున్నాడు. ఆ సాయంత్రం ఆమెను పిలిచి తోటలోకి దారి తీశాడు. అప్పటికే నౌకరు చేత వేయించిన కుర్చీలో కూర్చుని మొదలు పెట్టబోతుండగా గేటుని గూర్ఖా బార్లా తెరవగా కారొకటి వచ్చి ఆవరణలో ఆగింది. అందులోంచి దిగుతున్న శాల్తీని చూడగానే మెరుపులా లేచి దగ్గర ఉన్న సంపెంగ పొదచాటుకు తప్పుకుంది. ఆమె ఎందుకలా లేచి వెళ్ళిపోయిందా అని ఆశ్చర్యంగా చూస్తున్న శరత్ హలో శరత్ అంటూ వినిపించి ఇటు తల తిప్పి చూశాడు. విహారి, రాధా విహారి, ఒకనాటి వైజయంతి విహారి. వైజయంతి ఎందుకు అంతర్ధానమైంది అప్పుడు తెలిసింది శరత్కు. హేమన్నయ్య ఉన్నాడా అంటూ వచ్చి కూర్చున్నాడు విహారి. లేడు, ఢిల్లీ వెళ్ళాడు. లెదర్ బ్యాగ్లోంచి పెళ్లి పత్రిక తీసిస్తూ పెళ్లికి నువ్వు హేమన్నయ్య తప్పకుండా రావాలి అని చెప్పాడు విహారి. కవరులోంచి కార్డు బయటికి తీసి చూశాడు శరత్. స్వప్న వధువు, రాధా విహారి వరుడు, ఇద్దరి ఫోటోలు వేసి ఉన్నాయి. డౌరీ ఎంతేమిటి? 25 lakhs. ఆయనకి ఒక్కతే అమ్మాయి. పెళ్ళయ్యాక ఆయన బిజినెస్ వ్యవహారాలు నన్నే చూసుకోమంటున్నారు. ఓ, ఇల్లరికమన్నమాట. ఇల్లరికమని అనుకోలేదనుకో, కానీ వాళ్ళకి ఇంకెవరూ లేరు కాబట్టి ఆ ఇంటి మంచి చెడ్డలు నేను చూడక తప్పదు. కనీస మర్యాదగా నౌకరికి ఫర్మాయించి టీ తెప్పించాడు శరత్. టీ తాగి ఖాళీ కప్పు కింద పెట్టి లేస్తూ నువ్వు హేమన్నయ్య తప్పకుండా రావాలి అని మరోసారి చెప్పి వెళ్ళిపోయాడు విహారి. కాసేపటికి చెట్టు చాటు నుంచి వచ్చింది వైజయంతి. విహారి పెళ్లి పత్రిక ఇచ్చిపోయాడు. కార్డు ఆమె చేతికి ఇచ్చాడు శరత్. ఆమె చదివింది. నిన్నింత అన్యాయం చేసిన వాడి పెళ్లి దర్జాగా ఓ మాజీ జమీందారు కూతురితో జరుగుతోంది. కట్నం 25 లక్షలట. ఆయనకి ఏకైక సంతానం కాబట్టి ఆయన కోట్లకు ఇతడే వారసుడు. వైజయంతి ఏం మాట్లాడలేకపోయినా ఆమె చేతిలో వెడ్డింగ్ కార్డు నలిగిపోసాగింది. ముఖంలో పొంగిన రక్తం, కళ్ళల్లోకి వచ్చిన ఎరుపు జీరలు ఆమెకు ఎంత ఆగ్రహంగా ఉందో తెలియజేస్తున్నాయి. ఆ మరునాడే ఆమె ఆ ఇంటి నుండి అదృశ్యమైపోయింది. శరత్ కంగారుపడి వెతకడానికి వెళ్ళబోతుంటే పని మనిషి అలివేలు వారించింది. మీరు వెళ్ళక్కర్లేదు బాబుగారు, తన కోసం వెతకొద్దని, తనే తిరిగి వస్తానని చెప్పింది. నన్నడిగి ఒక పాత చీర ఇప్పించుకుంది. నా చెవులకున్న రోల్డు గోల్డ్ కమ్మలు తీయించి పెట్టుకుంది.
పాత చీర, రోల్డ్ గోల్డ్ కమ్మల దుష్ట సంహారానికి మళ్ళీ ఏ పని మనిషి అవతారమో ఎత్తి వెళుతుందన్నమాట. వెళ్ళి ప్రమాదంలో పడదు కదా. శరత్ ఆందోళనకు గురయ్యాడు. హేమంత్ ఢిల్లీ నుండి వచ్చాడు. అతడొచ్చిన మరురోజు రఘునందన్ వచ్చాడు. నీ పని ఎంతవరకు వచ్చింది అల్లుడా అని అడిగాడు నాటకీయంగా. వైష్ణవి పెట్టుకున్న ఒట్టు తీసి గట్టున పెట్టే వరకు వచ్చింది మామా. ఎంత పనిచేశావు అల్లుడు, ముద్దులొలికే పెళ్ళాంతో ముచ్చటగా కులికే ఛాన్స్ పోగొట్టావు కదా సుదీర్ఘమైన నిట్టూర్పుతో అన్నాడు రఘునందన్. మూడు కాళ్ల ముసలివి, నీకు ముద్దులొలికే పెళ్ళాం కావలసి వచ్చిందా మామ? ఇంకా పళ్ళైనా ఊడలేదు, నీకు మూడు కాళ్ల ముసలిలా కనిపిస్తున్నానేమిట్రా? ప్రస్తుతానికి రెండు కాళ్ల ముసలివనుకో. ఇంతకీ ఎలా గెలిచావురా ఆ పిల్లని? వైష్ణవి పూర్తిగా నాదయ్యాక చెబుతాను గాని మామ, అమ్మతో వచ్చి పడిందే తంట. ఆవిడికి సంగతి ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలి? నీ పెళ్లి కళ్ళ చూసిపోవాలని తహతహలాడుతున్న మనిషే కదరా. మరదలి హోదా ఇచ్చి ఇంట్లో ఉంచుకున్న పిల్లని కొడుక్కి చేసుకోవాలంటే ఆవిడ ఒప్పుకుంటుందా? ఏదో నువ్వు రెండో సంబంధం వాడివని ఆ పిల్లను నీకు చేసుకోవాలనుకుందేమో గాని కొడుకు వరకు వచ్చేసరికి ఆవిడ ఆలోచనలు వేరే ఉంటాయి. వచ్చే కోడలు లక్షలతో రావాలని, ఆస్తి అంతస్తు హోదా అన్నీ తనకు తీసిపోనివిగానే ఇంకా పైచేయిగానో ఉండాలి. అయితే ఒక పని చేద్దాం. ఏమిటి మామా? వైష్ణవిని నేను దత్తు చేసుకొని నీకు దారబోస్తాను. అప్పుడు వద్దనటానికి ఆమెకు ఏం అభ్యంతరం ఉంటుంది మామా? దిగ్భ్రమగా చూశాడు హేమంత్. కూతురుంటే కూతుర్ని ఇవ్వాల్సిన వాడినే కదరా. కూతురు లేదు కాబట్టి దత్తు తీసుకొని ఇస్తాను. ఇంత మంచి మేనమామ ఉండగా చింతించాల్సిన అవసరం లేదు. ఇక అంతా నీదే భారం మామ నాటకీయంగా చేతులు ముకుళించాడు. విశాలమైన ప్రహరీ గోడ, పెద్ద ఇనుప చువ్వల గేటు. కారు వస్తున్నప్పుడు పోతున్నప్పుడు తప్ప మిగతా సమయాల్లో ఎప్పుడూ మూసే ఉంటుంది. లోపలికి బయటికి మనుషులు తిరగడానికి ఓ గేటుకి చిన్న తలుపు ఉంది. అయితే ఎదురుపడితే వాళ్ళు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. గేటు ముందు ఒక స్టూల్, స్టూలు మీద ఒక గోర్ఖా ఉంటాడు. చూపరులను భయభ్రాంతులను చేయడానికి చేతిలో గన్ను, పూరించినట్టుగా ఉండే బుగ్గల మీద మెలితిప్పిన మీసాలు, ఎర్ర జీరలతో మిర్రి మిర్రి చూసే మిడిగుడ్లు ఉంటాయి. గేటు పక్కన గోడలో రావు బహదూర్ ముకుందరావు అని రాసి ఉన్న నల్లరాతి ఫలకం ఉంది. 10 నిమిషాల నుండి గేటు ముందు తచ్చాడుతూ గేటును సమీపించలేకపోతున్నది వైజయంతి. గేటు ముందున్న గోర్ఖాను చూస్తేనే భయం వేస్తుంది. గేటవతల ఉన్నది ఒక రాయల్ ఫ్యామిలీ. అక్కడ ప్రవేశం అంటే మాటలా? వైజయంతికి గుండెదడ బయలుదేరింది. కానీ ప్రతీకార వాంఛ వెనుకడుగు వేయనీయడం లేదు. వైజయంతి అక్కడక్కడే తచ్చాడటం మిడిగుడ్లు పసిగట్టేశాయి. కౌన్ హై అన్నాడు గద్దింపుగా.
దొరసాన్ని కలవాలే. దొరసాన్ని క్యా కామ్ హై? పని దొరుకుతుందేమోనని పల్లెటూరి యాసతో తొట్రుపాటుతో మాట్లాడుతున్న వైజయంతిని కిందికి మీదికి ఎగాదిగా చూశాడు గూర్ఖా. ఎగుడు దిగుడుగా కట్టిన ముతక చీర, రంగు వెలిసిపోయిన వదులొదులు జాకెట్టు, చెవులకి సగం రాళ్లు ఊడిపోయి తెల్లబడిన గిల్టు కమ్మలు, మెడలో మాయ ముత్యాల దండ, దుబ్బులా రేగిన జుట్టు. కానీ ఆ ముఖం మబ్బు పరదా వెనుక జిగేల్మంటున్న చందమామలా ఉంది. దాచినా దాగని అందం. నువ్వు చేసే పని ఈడ లేదు, సినిమాలకు పో, ఆడ దొరుకుతుంది పని గూర్ఖా ఎగతాళి చేస్తున్నట్టుగా అన్నాడు. అమాయకంగా వైజయంతి కళ్ళు మెరిశాయి. సినిమాలకా? నన్ను తీసుకుంటారా? అన్నా, నీకెవరైనా సినిమా వాళ్ళు తెలుసునా? నీ అమ్మ కడుపు కాలా, నీకెంత ఆశనే? నిన్ను చూడంగానే సినిమాలకు ఎగురుకుంటూ తీసుకుంటారనుకున్నావా? ఒట్టి పల్లెటూరి పశువులాగున్నావు. నాకేం సినిమా వద్దుగాని పని కావాలన్నా లోపలికి పోని, దొరసాని కాళ్ళు పట్టుకుంటా. ఈడ్నించి నడుస్తావా లేదా? కొట్టొస్తున్నట్టుగా లేచాడు. వారం రోజులైంది బువ్వ తిని, ఏడా పని దొరకలేదు. కూసింత దయచూపన్నా, లోపలికి ఇడువన్నా. నడుస్తావా లేదా? తుపాకీ వెనక్కి మలిపాడు, నెత్తిన కొడతాను అన్నట్టుగా. ఇంతలో కారొకటి వచ్చి ఆగింది. గూర్ఖా పరుగులు పెడుతూ గేటు బార్లా తీశాడు. కారు వెనకే వైజయంతి లోపలికి దూసుకుపోయింది. ఏ ఏయ్ ఆగు, గూర్ఖా వెంటపడ్డాడు. హుందాగా కారు దిగుతున్నాడు 50 ఏళ్ల వయసున్న ఒక ఆయన. మనిషి పచ్చగా ఉన్నాడు. గోల్డ్ ఫ్రేమ్ కళ్ళజోడు, పచ్చటి మెడలో బంగారపు గొలుసు, లాల్చికి బంగారపు గుండీలు గొలుసులు, ఐశ్వర్యం తొణికిసలాడుతున్నట్టుగా ఉన్నాడు. రామ్సింగ్ ఆగు, ఎవరి అమ్మాయి? పని కావాలంట దొరా, గంట నుండి ప్రాణం తింటుంది. పనా? అతడు వైజయంతి కేసి తిరిగాడు. ఏం పని చేస్తావు? ఏ పనైనా చిటికల చేస్తా దొరా. ఊడుస్తా, బాసంట్లు తోముతా, బట్టలు ఉతుకుతా. బట్టలేస్తావా? నర్మగర్భితంగా నవ్వుతూ అడిగాడు. వైజయంతి అమాయకంగా ఎందుకయ్యను దొర, బట్టలేస్తా తీస్తా అంది. ఇంట్లో అన్ని పనులకి మనుషులున్నారు, నువ్వేం చేస్తావు? మీరే పని చెప్తే అది చేస్తా దొరా, నేను వళ్ళు దాచుకునే మనిషిని కాదు. అయితే బట్టలిప్పేస్తావా? అతడి కళ్ళు చిలిపిగా మెరిశాయి. చింత చచ్చినా పులుపు చావనట్టు అల్లుడొస్తున్నా అయ్యవారిలో రసికత చావనట్టుంది. పడతా, నీ పని కూడా పట్టిపోతా, కసిగా పళ్ళు కొరుక్కుంది వైజయంతి. అయ్యేం మాటలు దొరా, మీ బిడ్డ వయసున్న దాన్ని పట్టుకుని అట్లా మేలమాడవచ్చునా? ఏం పేరు? భారతమ్మండి. మా అయ్య దేశభక్తుడు, అందుకని నాకు భారతలక్ష్మి అని పెట్టిండు. ఉన్నాడా ఆ దేశభక్తుడు? ఉంటే నాకు ఈ తిప్పలెందుకండి, అయ్య నీడలో చల్లగుండేదాన్ని. అమ్ముందా? అమ్మ నా చిన్నప్పుడే చచ్చిపోయిందండి. మా నాయనమ్మ పెంచిందండి. అది చచ్చినాకే తిప్పలొచ్చాయండి.
బజారు నుండి ఏవో సరుకులు పట్టుకు వస్తున్నాడు మల్లేశం అన్న నౌకరు. అతడిని దగ్గరికి పిలిచి చెప్పాడు ముకుందరావు. ఈమె మన కొత్త పని మనిషి అని ఇంట్లో ఏదైనా పని చెప్పి చేయించుకోమని అమ్మగారితో చెప్పు. వైజయంతి కేసి తిరిగి లోపలికి వెళ్ళు అన్నాడు. వరండాలో స్తంభాలకి కట్టివేసిన జూలు కుక్కలు కొత్త మనిషిని చూడగానే అరవసాగాయి. గొలుసులు తెంపుకొని వచ్చి మీద పడి శరీరంలో కండలు దూదిని పీకినట్టుగా పీకేస్తాయేమోనన్నట్టు ఎగురుతున్నాయి. భయంతో అడుగు ముందుకు పడలేదు వైజయంతికి. ఏయ్ సీమా డార్లింగ్, ఏమిటా దూకుడు? Shut up your mouth. ఏయ్ రోజీ, అల్లరి మానే. ముకుందరావు కుక్కల జూలు నిమరసాగాడు. కుయ్ కుయ్యమంటూ ఆయన చుట్టూ తిరగసాగాయి అవి. బ్రతుకు జీవుడా అన్నట్టుగా లోపలికి అడుగుపెట్టింది వైజయంతి. ముకుందరావు భార్య సూర్యప్రభ కుర్చీలో కూర్చొని పనివాళ్లకు ఏదో పని ఫర్మాయిస్తుంది. నౌకరు కొత్త పని మనిషి అంటూ వైజయంతిని పరిచయం చేసి దొరగారు చెప్పిన విషయమూ చెప్పాడు. ఆమె వైజయంతిని కింది నుండి పైదాకా చూసి చీదరింపుగా ముఖం పెట్టింది. నువ్వెక్కడ దొరికావే ఆయనకు? ఎక్కడా దొరకలేదమ్మగారు, నేనే మీ కాళ్ళు పట్టుకుని పని సంపాదించుకుందామని వచ్చిన. గొప్పోళ్ళు, ఏదైనా పని దొరకపోతుందా అని ఆశ. అయ్యా దయగల మహారాజుల్లే ఉన్నాడు. ఎర్రగా బుర్రగా ఉన్నావు, ఎందుకు వినడు? ఆమె ఈర్ష్యగా చూసింది వైజయంతిని. ఆమె తెల్లగానే ఉంటుంది కానీ ఏమాత్రం ఆకర్షణ లేని తెలుపు. ఆమెను చూస్తే మనిషిని చూసినట్టుగా కాకుండా ఏదో పర్వతాన్ని చూసినట్టుగా ఉంటుంది. ఈ మగవాళ్లకు ఇంటి విషయాలు ఏం తెలుస్తాయి? ఇప్పటికే ఇంట్లో పనివాళ్ళు ఎక్కువైపోయారు. ఉన్నవాళ్ళనే కొంతమందిని తీసేద్దామనుకుంటున్నా. నీకు ఇక్కడ పనేం లేదు, వెళ్ళు. దిగులు పడిపోయింది వైజయంతి. మీలాంటి పెద్దలోగిలి తల్లులే అట్లంటే ఎట్లమ్మగారు? మా బీదోళ్ళు ఎట్లా బతకాలా? ఎట్లా బతుకుతావో నాకు తెలియదు కానీ వెళ్ళెళ్ళు. అంతలో ఒక యువతి వచ్చింది అక్కడికి. ఏమిటి మమ్మీ, ఎవరి అమ్మాయి? చెప్పింది సూర్యప్రభ. డాడీ పనిలో పెట్టుకోమని చెబితే నువ్వు వద్దంటే ఏం బాగుంటుంది? డాడీకి కోపం వస్తుంది. 1-2 రోజులు ఉంచుకొని ఆ అమ్మాయి పని నచ్చకపోతే పంపించేద్దాం. మల్లేశం, ఈ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి ఏదైనా పని అప్పగించు. మంచిది దొరసాని. వెనక్కి వెనక్కి తిరిగి ఆ యువతినే చూస్తూ మల్లేశం వెంట నడిచింది వైజయంతి. ఆమె స్వప్న. మనిషి ఎలా ఉంటేనేం లక్షల కట్నంతో విహారీ జీవితంలో అర్ధాంగిగా అడుగు పెడుతుంది. 4-5 రోజులు గడిచాయి. ఇంట్లో అందరి అభిమానము చూరగొనగలిగింది వైజయంతి. అందరిలో బొంగరంలా తిరుగుతుంది. అన్ని పనులకు నేనేనంటూ తయారవుతుంది. ఏ పని చేసినా విలక్షణంగా పొందిగ్గా చేస్తుంది. ఆ విషయంలో దొరసానే మెచ్చుకుంది. తన పల్లెటూరి యాసతో అమాయకమైన మాటలతో స్వప్నను బాగా ఆకట్టుకుంది వైజయంతి. మళ్ళీ మళ్ళీ మాట్లాడించి ఆమె మాటలకు నవ్వుతుంటుంది స్వప్న. ఎంత అందంగా ఉన్నావే భారతి, మాలాగా కట్టుబొట్టు మార్చావా? ఎవరో దొరల పిల్లవనే అనుకుంటారు. నీకింత అందం ఎలా వచ్చిందే? మీ అమ్మ నుంచా మీ అయ్య నుంచా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. స్వప్న కూడా వైజయంతికి బాగా నచ్చింది. స్వప్న గొప్పింటి పిల్లే కాదు, గొప్ప మనసు కూడా ఉంది. విద్య వివేకం గల యువతి. MA LLB చేసింది. వైజయంతిని పని మనిషిలా చూడకుండా స్నేహభావం వ్యక్తం చేస్తూ ఉంటుంది. అప్పుడే తన చీరలు రెండు తీసిచ్చింది. అలా జుట్టు పక్కగా చుట్టేసి, జుట్టు అందమంతా కూనీ చేస్తున్నావు కదే, చక్కగా జడ వేసుకో, ఎంత అందంగా ఉంటుందో నీకే తెలుస్తుంది. పెళ్లికని తెచ్చిన చీరలను నగలను ఆమెకు ధరింపజేసి చూస్తుంది. నిజంగా వీటి అందం తెలియాలంటే నీ ఒంటి మీద తెలియాల్సిందేనే అంటూ వైజయంతి ఆమె పాలిట షోకేసు బొమ్మ అయింది. షోకేసులో బొమ్మకు చీర కట్టినట్టుగానే కట్టి ఆ చీర అందం చూస్తుంటుంది. ఆమె పట్ల అంత స్నేహాన్ని చనువును ప్రదర్శించటం సూర్యప్రభకు నచ్చలేదు. పనివాళ్లను పనివాళ్లుగా ఉంచటం మంచిది. అలా నెత్తికెక్కించుకుంటే నీ నెత్తినే తంతారు. భారతిని పని మనిషిగా చూడాలనిపించటం లేదు నాకెందుకో. దాని అందం, అమాయకత్వం చూస్తుంటే అలాంటిది నాకో చెల్లెలుంటే ఎంత బాగుండేది అనిపిస్తుంది. బాగుంది సంబడం. దాని తల్లి ఇలాగే ఎవరిళ్లలోనూ పనిచేస్తూ ఏ గొప్పింటాయన్ని మరిగి కన్నదో దీన్ని. స్వప్న మనసు చివుక్కుమంది. కొంతమంది అంతే, వాళ్ళకి మంచి ఆలోచనలు రావు, ఎవరినీ మనస్ఫూర్తిగా మెచ్చుకోలేరు. ముకుందరావు కూడా భార్యకు సరిపోయినవాడే. అతడికి మంచి ఆలోచనలు అస్సలు రావు. ఆమెను చూసిన మొదటి క్షణంలోనే పని మనిషిగా కంటే పక్కలో మనిషి అయితే బాగుంటుందనిపించింది అతడికి. ఆమె ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుండి ఆమెను ఏకాంతంగా దొరికించుకునే అదను కోసం చూస్తున్నాడు. తెలివిగా తప్పించుకుంటుంది వైజయంతి. కానీ ఒకరోజు అతడి అదృష్టమో ఆమె దురదృష్టమో గాని ఒంటరిగా దొరికింది అతడికి. ఆ సాయంత్రం తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని తల్లి కూతుళ్ళు వెళ్ళారు. ముకుందరావు కూడా వెళ్లాల్సిందే గాని తలనొప్పిగా ఉందని ఇంట్లోనే ఉండిపోయాడు. సాయంకాలం పని అంతగా లేదని దొరసాని బయటికి వెళ్ళిపోయే ముందే పర్మిషన్ తీసుకొని ఇళ్లకు వెళ్ళిపోయారు ఇద్దరు నౌకర్లు. మిగతా పని వాళ్లకు కూడా ఏదో పని పురమాయించి బయటికి పంపించాడు ముకుందరావు. స్వప్న గదిలో స్వప్న చీరలు, సూర్యప్రభ చీరలు ఐరన్ చేస్తుంది ఆమె. బాగా తలనొప్పిగా ఉంది, పాలు వేడి చేసి పైకి తీసుకురా నా గదికి చెప్పి పైకి వెళ్ళిపోయాడు ముకుందరావు. చేస్తున్న పని పక్కకు పెట్టి కిచెన్ వైపు నడిచింది వైజయంతి. అప్పయ్యా, ఓ అప్పయ్యా అంటూ.
ఆమెకు అక్కడ నిశ్శబ్దమే సమాధానమైంది. ఇల్లు పెరడు అంతా తిరిగి చూసింది. వంట మనిషే కాదు, మిగతా నౌకర్లు కూడా కనిపించలేదు. ముకుందరావు వాళ్ళందరినీ మాయం చేశాడని అప్పటికి గానీ తట్టలేదామెకు. ఇప్పుడు ఈ ఇంట్లో తామిద్దరే. ఈ ఇంట్లో తను అడుగుపెట్టినప్పటి నుండి పులి మేక ఆట ప్రారంభమైంది. ఎలాగో పులి నుండి తప్పించుకుంటూ వస్తున్నా ఇప్పుడు ముఖాముఖి అయ్యారు. వైజయంతి గుండెల్లో దడ ప్రారంభమైంది. అన్నిటికీ తెగించే తని పులిబోనులో అడుగుపెట్టింది. ఇప్పుడు భయపడితే ఎలా? పాలు వేడి చేసి పైకి తీసుకెళ్ళింది. పందిరి మంచం మీద పన్నగసాయిలా పడుకుని ఉన్న ముకుందరావు వైజయంతి అందించిన పాల గ్లాసుతో పాటు ఆమె చేతిని కూడా అందుకుని మీదికి లాక్కున్నాడు. అబ్బా, వచ్చినప్పటి నుంచి ఊరిస్తున్నావు కదే, ఇప్పటికి దొరికావు. నేను అటువంటి దాన్ని కాదు దొరా, విడిపించుకోబోయింది. అతడి పట్టు ఉడుంపట్టే అయింది. పుష్టికరమైన ఆహారంతో పుష్టిగా ఉన్నాడతను. పాలగ్లాసు పక్కన పెట్టి రెండు చేతుల్ని ఆమెకు చుట్టాడు. ఇట్లా పని మనుషుల్ని పాడు చేస్తావని తెలిస్తే ఈ ఇంట అడుగు పెట్టకపోదును. బిడ్డ వయసున్న దాన్ని మీకిదేం బుద్ధి దొరా అంది వైజయంతి. నీకు ఈడు జోడు కాననా నీ బాధ? అనుభవం పండిన వాడితోనే ఆడది స్వర్గం అంచులు చూసేది. ఏ పడుచువాడికి తీసుకొని రసికుడిని. ఇంతకీ కన్నెరికం ఎవరైనా చేశారా? నేనే అయితే మరీ సంతోషం. అందుకు తగిన కట్నం నేను ఇచ్చుకుంటాను. నీతో ఊరికే పబ్బం గడుపుకుంటాననుకోవద్దు. నిన్ను నా మనిషిగా చూసుకుంటాను అన్నాడు ముకుందరావు. అయితే అమ్మగారిని ఎవరి మనిషిని చేస్తారయ్యా? ముకుందరావు ముఖం చటుక్కున ఎర్రబడింది. అమాయకురాలివనుకుంటే అతి తెలివికిపోతున్నావే. ఈ విషయంలో నేను అమాయకురాలిని కానయ్య గారు. నన్నెట్లా కాపాడుకోవాలనో నాకు తెలుసు. రెక్కల కష్టంతో బతకాలని వచ్చినా గాని మగాళ్ల పక్కన పడుకుని బతకాలనుకుంటే ఈడికెందుకు వస్తుందోరా? నేనున్న చోటే ఓ మెహందీ అయ్యేది. ఏమిటే నీ పతివ్రత వేషాలు? అసహనంతో ఉరిమాడు ముకుందరావు. శీలం విషయంలో నేను అగ్గిని దొర. మర్యాదగా నన్ను ఇడిచిపెట్టండి. నా మాట కదని ఈ ఇంట్లో పని చేయగలవా? వద్దంటే ఇప్పుడే పోతా. నిన్ను ఊరికే పోనిస్తానా? ఏం చేస్తావు దొరా? నిర్లక్ష్యంగా అడిగింది. దొంగతనం నేరం మీద జైలుకి పంపిస్తా. ఏమనుకున్నావో? దొంగతనం చేస్తే కదా నాకు భయం. పోలీసులు మన వాళ్ళైతే దొరల్ని దొంగల్ని చేయటం ఎంతసేపు? నీలాంటి అందమైన ఆడదాన్ని దొంగతనం నేరం మీద లాకప్పులో పెడితే పండుగ చేసుకుంటారే పోలీసోళ్ళు. చెప్పు, వాళ్ళకి పండుగ చేస్తావా? గుట్టుగా నాకు పండుగ చేస్తావా? దొర, మీరింత పని చేయగలరని తెలియదు దొర. ఇట్లా అడకత్తెరలో వేసి నొక్కుతారనుకోలేదు దొర. ముకుందరావు పాదాల దగ్గర కూలబడిపోయి ఏడవసాగింది. 10 మందిలో 10 మంది చేతిలో పడి పాడైపోయే కంటే గుట్టుగా మీకే కాపురం చేస్తా దొరా. రాత్రికి వస్తా, తలుపు గడియ తీసి పెట్టుకోండి. ముకుందరావు ముఖం విజయగర్వంతో వెలిగిపోతుంటే వైజయంతి విషాదం మూర్తీభవించినట్టుగా బయటికి వచ్చింది. బయటికి రాగానే ముఖంలో తెచ్చిపెట్టుకున్న దిగులు ఎగిరిపోయి జ్వలిత జ్వాలలా అయింది. ఆడదంటే ఆటబొమ్మ అనుకునే వాళ్ళందరికీ బుద్ధి చెప్పడానికే వచ్చిన దాన్ని. నీకు బుద్ధి చెప్పకుండా వెళ్ళనురా ముకుంద. రాత్రి 7 తర్వాత ఫంక్షన్ నుండి తిరిగి వచ్చారు తల్లి కూతుళ్ళు. ఒకచోట దిగులుగా ముడుచుకుని కూర్చుంది వైజయంతి. బొంగరంలా తిరుగుతూ గలగలా మాట్లాడే వైజయంతి అలా కూర్చోవటం చూస్తే చిలిపి గంతులతో చిరుసవ్వడలతో సాగిపోయే కృష్ణవేణి ఒక్కసారి స్తంభించిపోయినట్టుగా అనిపించింది. అలా ఉన్నావేం భారతి, మీ వాళ్ళెవరైనా గుర్తుకు వచ్చారా? స్వప్న అడిగింది. వైజయంతి తల అడ్డంగా ఊపింది. నాకెవరున్నారు గుర్తుకు రావడానికి? మరి ఎందుకా దిగులు? ఈరోజు రాత్రి 11 గంటలకు మీ నాన్నగారి గది దగ్గరికి రండి చిన్నదొరసాని. ఈ భూమి మీద ఆడదాని బ్రతుకెంత పలచనైందో మీకే తెలుస్తుంది. వైజయంతి చెంపల మీద బుటబటా కారుతున్న కన్నీళ్లు ఏవో కథలు చెప్తున్నట్టుగా అనిపించాయి స్వప్నకు. డాడీ ఏమైనా అన్నారా నిన్ను? నేనేం చెప్పినా మీకు చాడీలు చెప్పినట్టుగా అనిపిస్తుంది. అందుకని మీరు నన్నేమీ అడక్కండి దొరసాని. స్వప్న ఇక రెట్టించలేదు. కానీ ఆమె మనసులో అనుమానం తొలుస్తూనే ఉంది. నాన్న భారతిని కోరి ఉంటాడా? ఛ, ఆయన వయసెక్కడా? అది తనకంటే 1-2 సంవత్సరాలు చిన్నదిగా అనిపిస్తుంది. అలా జరిగి ఉండదు. మరి భారతి మాటలకు అర్థం? 11 గంటలకు డాడీ గది దగ్గరికి రమ్మంది కదా, మిస్టరీ వీడిపోతుంది. ఈలోగా తను పాపపు ఆలోచనలు చేయకూడదు. తరువాయి భాగం మరో వీడియోలో. ఇది చివరి భాగం కాదండి, 22వ భాగం. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.